కొనుగోలు విధానం వివాదంపై వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కమిటీలో ఉన్న కొలువు పార్థసారథి, ప్రశాంతారెడ్డి పేర్లు ఎందుకు ఆరోపణలు లేవని అడిగారు. చంద్రబాబు కాలంలో రెండు వందల డెబ్బై ఆరుకి కొనుగోలు చేసిన నెయ్యి ధర ఇప్పుడు ఎంతైందో వెల్లడించాలన్నారు. కూటమి ప్రభుత్వం పారదర్శకత లేకుండా వ్యవహరిస్తుందని విమర్శించారు. టీటీడీ ఆర్థిక వ్యవహారాల్లో రాజకీయ జోక్యం పెరిగిందని, భక్తుల విశ్వాసం దెబ్బతింటున్నదని పేర్కొన్నారు. ప్రజలకు నిజం చెప్పాల్సిన సమయం వచ్చిందని అంబటి రాంబాబు హితవు పలికారు.
నెయ్యి కాకపోతే అని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు. అదేమంటే మూడు వేలు అవుతుంది స్వచ్ఛమైన నెయ్యి అని ప్రచారం చేశారు. ఈనాడు వారైతే కనీసం వెయ్యి నుంచి పదహారు వందల రూపాయలు చేస్తుంది స్వచ్ఛమైన నెయ్యి కొనాలి అంటే మూడు వందల ఇరవై రూపాయలకి మీరు కొన్నారంటే ఇది కల్తీ నెయ్యి పో అని చెప్పేశారు. రేటు ప్రకారం కల్తీ నెయ్యి చేసి పారేశారండి. అంటే వెయ్యి రూపాయలు పదహారు వందలు కొంటే ఈనాడు ప్రకారం అది స్వచ్ఛమైన నెయ్యి, చంద్రబాబు నాయుడు ప్రకారం కొంటే మూడు వేలు కొంటే అది స్వచ్ఛమైన నెయ్యి. ఏమో అది స్వచ్ఛమైన నెయ్యి చంద్రబాబు నాయుడు గారు. ఆయన దిగిపోగానే మూడు వందల ఇరవై కొంటేనేమో కల్తీ నెయ్యి, దుర్మార్గం, అన్యాయం, జంతువుల కొవ్వు, మాంసం కొవ్వు దానిలో కలిసిందని ఒక అపవిత్రమైన మాటలు మాట్లాడి మొత్తం భ్రష్టు పట్టించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి దొరకడు, జయచంద్రారెడ్డికి పిఏ రాజేష్ కూడా దొరకడు, వీళ్ళందరూ దొరకడు. దొరికారనుకో, వాళ్ళు పట్టుకున్నారనుకో వాస్తవాలు బయటకు వస్తాయి. అందుకని వాళ్ళు దొరకరు. దొరకపోతే ఇక జోగి రమేష్ గారి మీద కక్ష. ఈ సిట్టు వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుల మీద దాడి చేసి లోపల పెట్టి వారిని ఇబ్బంది పెట్టి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమాలను ఇప్పటికైనా మీరు ఆపుకోకపోతే నెంబర్ వన్ దైవం క్షమించదు, నెంబర్ టూ దీన్నంతా పరిశీలిస్తున్నటువంటి ప్రజలు క్షమించరు. కాకపోతే ఇంకా మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు మీకు టైం ఉందని మీరు ఆనందపడుతున్నారేమో.